Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాది దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యము నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పు మార్గముల నుండి మళ్లించువాడు మరణము నుండి యొక్క ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనిన వలెను. ఈ యొక్క యాకోబు పత్రికలో మనం చూసినట్లయితే, సత్యము నుంచి ఎవడైతే నువ్వు తొలగిపోయిన ఎడల, సత్యము అనగా నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి వెళ్ళడు అని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు తెలియచేస్తూ ఉంటారు. సత్యం ఏంటి అసలు? సత్యము అనగా వాక్యమై ఉన్న దేవుడు. ఆ వాక్యం నుండి ఎవరైతే తొలగిపోయారో తొలగిపోతారో వారిని మరలా సర్వసత్యములోకి నడిపించడానికి, ఆ తొలగిపోయిన వ్యక్తిని మరల నువ్వు మళ్ళించడానికి, ఒకవేళ మళ్ళించినట్లయితే నువ్వు ఇదిగో వారిని ఆ పాపపు స్థితి నుంచి, ఆ పాపపు బంధకాల నుంచి, ఆ పాపపు జీవితము నుంచి నువ్వు మళ్ళించినట్లుగా, లేక ఒక ఆత్మను నువ్వు రక్షించినట్టుగా అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కదా. ఈ లోకములో ఒక ఆత్మ రక్షించబడితే పరలోకమ పరలోకంలో ఒక విందు లేక పరలోకంలో దేవదూతలంతయు సంతోషం సంతోషిస్తారంట. పరలోకము నుంచి దేవదూతలందరూ తొంగి చూస్తారట కదా. అయితే మనము ఈ విషయమును గమనించినట్లయితే, పాపము లేక సత్యము నుంచి ఎవడైతే తొలగించబడతాడో, వాక్యము నుంచి దేవుని నుంచి ఎవడైతే తొలగించబడతాడో వారిని మరలా నువ్వు ఆ యొక్క వాక్యము ద్వారా వానిని పురికొలిపి ఆ యొక్క పడిపోయిన స్థితిలో నుంచి వానిని ఎప్పుడైతే నువ్వు లేవనెత్తుతావో, ఆ లేవనెత్తినప్పుడు ఇదిగో మరల నువ్వు ఒక ఆత్మను రక్షించినట్టు, ఒక ఆత్మను నువ్వు పురికొలిపినట్టు, వానిని నరకములో పడవలసిన వానిని నువ్వు పరలోక రాజ్యానికి చేర్చడానికి నువ్వు పురికొలిపిన వ్యక్తివి అని గమనించుకోవాలి. కాబట్టి ఈ రోజుల్లో నిజముగా ఒక ఆత్మీయుడు పడిపోతే లేక ఒక విశ్వాసి పడిపోతే ఇంకా పడగొట్టే స్థితిలోనే ఉంటున్నారు. కానీ వారికి జీవము కలిగిన వాక్యమును లేక దేవుని ప్రేమను వారికి దేవుని సత్యమైనటువంటి వాక్యమును వెల్లడపరచి వారిని సర్వసత్యములోకి నడిపించేవారు చాలా తక్కువగానే కనపడుతూ ఉంటున్నారు. కాబట్టి దేవుని కొరకు సత్యమును గ్రహించిన నీవు, సత్యము కొరకు తెలుసుకున్న నీవు సర్వసత్యములోకి అనేకులను నడిపించడానికి, పాపపు స్థితిలో ఉన్న వారిని పరిశుద్ధులుగా మార్చడానికి, పాపపు సంకెళ్ళ చేత బంధకముల చేత బంధించబడిన వారిని నువ్వు లేపడానికి ఇదిగో దేవుని వాక్యమును చెప్పి వారిని నువ్వు మరలా దేవుని యొద్దకు తీసుకొచ్చే విధముగా నీ జీవితము ఉండాలి. అటు జీవిత విధానమును నిజముగా నేటి దినము వరకు నువ్వు గ్రహించలేవేమో, గమనించలేకుండా ఉన్నావేమో. ఒకవేళ దేవునికి దూరంగా బ్రతుకుతూ ఆత్మలు నశించిపోతున్న స్థితిలో ఉన్నట్లయితే ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ఏకీభవించినట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, మీకు వందనాలు. నిజముగా ప్రభువా, నీ కృప ద్వారానే మీరు నాతో మాతో మీరు మాట్లాడుతూ వచ్చినారు. మీలో ఎవడైనను సత్యము నుంచి తొలగిపోయిన ఎడల వానికి మరలా ఆ యొక్క సత్యమును గూర్చి మీరు వివరించి వానిని పాపము నుంచి ఆ శిక్ష నుంచి తప్పించుడి అని దేవా మీరు నాతో మాతో మీరు మాట్లాడుతూ వచ్చినారు. నిజముగా అట్టి మార్గములో మేము నడవడానికి నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the lord. అందరికీ ప్రైజ్ the lord.